కొడుకు వయసును బట్టి వాళ్ళ నాన్న మీద ఉండేటువంటి అభిప్రాయాలు ఇలా ఉంటాయంట. 4 ఇయర్స్ మా నాన్న గొప్పవాడు. 6 ఇయర్స్ మా నాన్నకు అన్నీ తెలుసు. 12 ఇయర్స్ నాన్న మంచివాడే కానీ కోపం ఎక్కువ. 14 ఇయర్స్ నా చిన్నప్పుడు నాన్న నాతో బాగుండేవాడు. 16 ఇయర్స్ నాన్న ప్రతీదీ గుచ్చి గుచ్చి అడుగుతాడబ్బా. 18 ఇయర్స్ ఏది అడిగినా వద్దంటాడు. నాన్నకు అసలు బయటి ప్రపంచమే తెలియదు. 20 ఇయర్స్ నా వల్ల కావటం లేదు, అమ్మ ఎలా ఏగుతుందో. 30 ఇయర్స్ నా కొడుకు అల్లరి భరించలేకపోతున్నా. నా చిన్నప్పుడు మా నాన్నకి నేను చాలా భయపడేవాడిని. 40 ఇయర్స్ నాన్న నన్ను చాలా క్రమశిక్షణతో పెంచాడు. నేను నా పిల్లల్ని కూడా అలాగే పెంచాలి. 50 ఇయర్స్ ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేస్తుంది, మమ్మల్ని పెంచడం కోసం నాన్న ఎంత కష్టపడ్డాడా అని. 60 ఇయర్స్ మా నాన్న గొప్పవాడు. నాన్న బ్రతికి ఉన్నప్పుడు మాత్రం ముక్కు మొహం తెలియని వాళ్ళని హీరోలుగా భావిస్తాం. అదే నాన్న చనిపోయాక my dad my hero అని బండ్ల మీద రాసుకుంటూ ఉంటాం. నాన్న బ్రతికి ఉన్నప్పుడే హీరోని చేయండి. ఎవరినైనా ఇబ్బంది పెట్టి ఉంటే మన్నించండి.